Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇదిగోండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఇది. గనక ఈ రెసిపీ మీరు చెప్పకుండా గనక అన్నం పెట్టండి ఎవరికన్నా, ఆ రెసిపీ ఏంటో కనుక్కోలేరు, అంత టేస్ట్గా ఉందన్నమాట. ఇంకా మిమ్మల్ని అయితే ఊరిచ్చేస్తున్నానా అండి? లేదు, రెసిపీ చెప్పేస్తాను. ముల్లంగితో ముల్లంగి పచ్చడి, నిల్వ పచ్చడి అనమాట. ముల్లంగితో చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. ఎంత బాగుందంటే నాకు చాలా బాగా నచ్చింది. ఇంతకుముందు పండు మిర్చి ముల్లంగితో చేశాను కదా, ఇప్పుడు ఎండు కారంతో నిల్వ పచ్చడిలాగా చేసాము. అసలు చాలా టేస్ట్గా ఉంది. ఇంకెందుకు లేటు, రెసిపీ చూసేద్దాం, వచ్చేయండి. ఇంకా పాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం ఆ ధనియాలు అయితే వేపుకోవాలి. ధనియాలు వేపాక మనం ముల్లంగి సన్నగా కట్ చేసి పెట్టుకొని ఆ ముల్లంగిని కూడా వేసేసుకోవాలి. ఇంకా అది వేగుతూ ఉండాలి, కొద్దిసేపు వేపాలన్నమాట. వేపాక మనం ధనియాల్లోనే జీలకర్ర వేయకూడదు, ఎందుకంటే మాడిద్దేమో అని చెప్పేసి. ఇప్పుడు ధనియాలు వేగినాయి, తర్వాత ముల్లంగి వేగేటప్పుడు ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఆయిల్ సరిపోలేదండి, అందుకని కొంచెం వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం జీలకర్ర వేసేసుకొని ఇంకా దీన్ని అయితే ఇంకొద్దిసేపు వేపుకుందాము. దీంట్లో ఆనియన్ కూడా ఒకటి కట్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ వీడియోలో నాకు మిస్ అయిందనమాట, ఆనియన్ కూడా వేసాను, పెద్ద ఆనియన్. మీరు ఎండుమిరపకాయలతో చేసుకుంటే ముందే వేపి పక్కకు తీసుకోండి ఎండుమిరపకాయలు. నేను ఎండు కారంతో చేస్తున్నాను అందుకని చెప్పేసి ఇదిగోండి ఆనియన్. ఆ వీడియో అయితే నాకు మిస్ అయిందనమాట, అందుకని నేను దీంట్లో చూపిస్తున్నాను. ఇంకా తర్వాత అవన్నీ వేగిపోయి చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఒక ఏడెనిమిది ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్నాక చింతపండు గుజ్జు వేసుకోవాలి. మీకు తెలుసు కదా, నా దగ్గర రెడీగా ఉంటుంది. మీది మీరు ముందే నానపెట్టుకొని పెట్టుకోండి. దాన్ని గుజ్జు ఏం తీయక్కర్లేదు, డైరెక్ట్గా వేడి నీళ్ళలో నానబెట్టేసి వేసేసుకోండి, పర్వాలేదు. ఇంకా దాంట్లో ఒక రెండు స్పూన్లు గొడ్డు కారం వేసుకుందాము. గొడ్డు కారం వేసుకున్నాక మీరు కనుక ఎండుమిరపకాయలతో చేస్తే ముందే ఎండుమిరపకాయలు కళ్ళుప్పు మిక్సీ పట్టాక ఈ మిశ్రమాన్ని వేయండి. అది ఇంకా అలాగైతే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని పోపు అయితే సిద్ధం చేసుకుందామండి. ఇంకా పోపులోకి పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను, కరివేపాకు, ఇంగువ వేసుకున్నానండి. ఇంకా మినప్పప్పు కూడా కొంచెం వేసుకొని వేగిపోయాక ఇంకా పచ్చళ్ళు అయితే మనం ఇది కలుపుకోవటమే అనమాట. నిజంగా ఇది ముల్లంగితో చేసామని అయితే కనుక్కోలేరు, అంత టేస్ట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో, ఈ పచ్చడి తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, తొందరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి పచ్చడి. Thank you.